సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హలో నమస్తే, welcome to Suman TV. నేను జాఫర్. ప్రస్తుతం మనం గుంటూరు బస్ స్టాండ్లో ఉన్నాము. ఇక్కడ మన గుంటూరు బస్ స్టాండ్లో ప్రతి పౌర్ణమికి ప్రత్యేక బస్సులు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈ నెల 16న అరుణాచలానికి స్పెషల్ బస్సులు నిర్వహిస్తున్నారు. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం అండి. మేము APSRTC Guntur 2 depot నుండి అరుణాచలానికి ప్రతి పౌర్ణమి నాడు బస్సులు, స్పెషల్ బస్సులు ఆపరేట్ చేస్తున్నాము. అవి 36 సీట్లు ఉంటాయి బస్సులో. అది 2+2 పుష్ బ్యాక్ సీట్లు అండి, సెమీ స్లీపర్లా ఉంటుంది. ఇదేంటంటే 3 రోజుల యాత్ర. యాక్చువల్గా పౌర్ణమికి ముందు రోజు ఇక్కడ నుంచి గుంటూరులో బయలుదేరి పొద్దున్నే శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ నుంచి మన కాణిపాకం వెళ్తుంది. కాణిపాకం నుంచి వెల్లూరు వెళ్ళి వెల్లూరులో అదే రోజు సాయంత్రం మన గోల్డెన్ టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ చూసుకున్న తర్వాత నైట్కి అరుణాచలం వెళ్తాం. అరుణాచలం వెళ్ళి అరుణాచలంలో పొద్దున్న నుంచి సాయంత్రం నైట్లో దింపేస్తాం వాళ్ళని, యాత్రికుల్ని. దింపిన తర్వాత వాళ్ళు ఆ నైట్ నుంచి నెక్స్ట్ డే పగల వరకు ఉండి నెక్స్ట్ డే సాయంత్రం మళ్ళీ అరుణాచలంలో బయలుదేరి డైరెక్ట్గా గుంటూరు వస్తారు. మొత్తం ఇది 3 డేస్ ప్రోగ్రామ్ అండి. దీనికి మేము 2400 ఛార్జీ పెట్టాము. ఇది ఫిక్స్డ్ ఫేర్. ఇది మేము యాక్చువల్గా నవంబర్ 2022లో మొదలు పెట్టాము. అప్పటి నుంచి ప్రతి పౌర్ణమికి ఒక బస్సు, 2 బస్సులు, 5 బస్సులు, అలాగే ప్రయాణికుల డిమాండ్ బట్టి ఇప్పుడు ఒక్కోసారి 4 బస్సులు కూడా పంపిస్తున్నాము. ఒక బస్సు అయితే కంపల్సరీ ప్రతి పౌర్ణమికి పెడుతున్నాము. 2022 నవంబర్ నుంచి ఈ రోజు వరకు తప్పనిసరిగా గుంటూరు 2 డిపో నుంచి ఒక బస్సు కంపల్సరీ వెళ్తుంది. ప్రయాణికులు బాగా ఆదరిస్తున్నారు. చాలా ఇంట్రెస్ట్గా ముందే మమ్మల్ని అడిగి టికెట్ రిజర్వ్ చేసుకుంటున్నారు. ఈ ఫేర్ అనేది 2400 ఫిక్స్డ్ ఫేర్ అండి. ఏ సీజన్ ఒకటే ఫేర్ ఉంటుంది. వేరే ప్రైవేట్ బస్సులాగా వాళ్ళు కొద్దిగా డైనమిక్ ఫేర్ పెడుతుంటారు, డిమాండ్ పెట్టి. మేము అలా చేయం. Fixed fare, that online reservation ఉంటుంది. మీరు ఎక్కడ ఎక్కడ ఉన్నా టికెట్ తీసుకోవచ్చు. కాబట్టి ఈ సర్వీసు మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మాకు ఏపీఎస్ఆర్టీసీ తీసుకుంటే కార్పొరేషన్ పరంగా మాకు ఇప్పటి వరకు 18 లక్షల రూపాయల వరకు మాకు ఈ బస్సు మీద ఎర్నింగ్స్ వచ్చినాయి. సో బాగా ప్రయాణికులు ఆదరిస్తున్నారు. కాబట్టి అందరూ మీరు సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగంగా కోరుచున్నాను. Thank you.